అందరికి నమస్తే, welcome to Dharvi studio. మనం చూస్తుంటాం చాలామంది కళాకారులు మట్టిలో మాణిక్యాలు ఉంటారు, కానీ వారికి అవకాశాలు రాక వారు అట్టడుగునే ఉండిపోతారు. మన Dharvi studio వేదికగా మనకు ఓ శివుడా, అదేవిధంగా లాలిజో ఈ రెండు పాటల ద్వారా ఫేమస్ అయినటువంటి సింగర్ ప్రత్యూష గారిని కూడా మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. తనను చాలా విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే ప్రత్యూష గారు, ఎట్లా ఉన్నారు చెల్లె?
నమస్తే అన్న. బాగున్నా, మీరు బాగున్నారా?
మంచిగా. అయితే ఇటీవల ఒక సాంగ్ రిలీజ్ అయింది మీది, చాలా పాపులర్గా అసలు ఆ సాంగ్ వెళ్ళిపోతుంది.
అవునన్నా. అవును,
మీ సింగింగ్తో పాటు యాక్టింగ్ కూడా అందులో ఇరదీశారు. అయితే ఆ సాంగ్ ఏందో మీ నోటి ద్వారానే మీరు రెండు లైన్లు పాడి మా వ్యూవర్స్కి హాయ్ చెప్పండి పాటల ద్వారా.
thank you. ఓకే, తప్పకుండా.
ఓకే,
నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, నీకు మనసెట్లా ఒప్పిందిరా ఓ హరుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా, అర్థంగాని జీవితాలను చేశావు, అడ్డమైన రాత తల మీద రాసావు, కంటి నిండా కొడుకు లేకుండా చేశావు, గుండె నిండా ఎన్నో గాయాలు చేశావు, అన్నీ తెలిసి నాతో ఆడుకుంటావు, ఏమి తెలియని నన్ను ఏడిపిస్తావు, నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, నీకు మనసెట్లా ఒప్పిందిరా ఓ హరుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా.
సూపర్, చాలా బాగా.
Thank you అన్న.
అయితే ఇందులో బ్లైండ్గా యాక్టింగ్ చేసిన కూడా మీరే కదా?
అవునన్నా, నేనే చేశాను.
అసలు ఈ పాట నేపథ్యం ఏంది, ఎట్లా స్టార్ట్ అయింది, అసలు ఈ పాట మీకు ఎట్లా వచ్చిన అవకాశం?
ఎట్లంటే సీనన్న మా రిలేషన్ అయితే వాళ్ళు ఇట్లా యూట్యూబ్ ఛానల్ తీస్తున్నారని నాకు తెలిసింది.
ఓకే,
అయితే ఈ బాలు అన్న కూడా వాళ్ళదే వీడియోస్ తీస్తాను, ఆసురా బాలన్న వీడియోస్ తీస్తాడు.
అసురాబాద్. ఓకే,
ఒకసారి వేరే మా చుట్టాల అమ్మాయి చెప్పింది, అట్లా వీడియోస్ ఇస్తాలక్క బాలన్న కూడా కంపల్సరీ నీకు అవకాశం ఇస్తాను, నీ వాయిస్ని నువ్వు ఇంతకుముందు వాడినావు కదా, నీ వాయిస్ బాగుంటుంది, కంపల్సరీ అవకాశం ఇస్తానంటే పప్పికి ఫోన్ చేసిన.
ఓకే,
చేస్తే వాళ్ళ ఆయననే తీసేది వీడియోస్.
ఓకే,
అయితే చేస్తే ఓకేరా నేను బాలన్నకి చెప్తా, ఒకసారి వీడియోస్ పంపి అని అన్నాడు. అంటే సరే అని ఒక 2-3 వీడియోస్ సాంగ్స్ పాడి పంపించేశాను.
ఓకే,
పంపించిన తర్వాత అన్న వీడియో చూసి ఓకే అని అన్నాడు. అన్న తర్వాత నేను లైవ్లో వింటారా వీడియోస్ అంటే కొంచెం అర్థం కాదు ఎవరికైనా కదా వాయిస్. అయితే ఒకరోజు చెప్తా రమ్మని చెప్పు అని అంటే వరంగల్కి వచ్చిండు అన్న.
ఓకే,
అంటే నాకు కాల్ చేస్తే నేను పోయినా, ఒక సాంగ్ వాడిన, అమ్మ సాంగ్ పాడితే దాంతో ఎంబటే ఒక హాఫ్ అన్ అవర్లో సాంగ్ రాసి నాకు ఇచ్చేసిండు.
ఓకే, ఓకే. బ్లైండ్గా కంపోజ్ చేయాలని ఎవరికి వచ్చింది ఆలోచన అసలు?
భాస్కర్ అన్న, భాస్కర్ అన్న డైరెక్షన్.
భాస్కర్. అంటే మీరు ఇంతకుముందుకు ఆ లెవెల్లో యాక్టింగ్ చేసిన వీడియోస్ కూడా గతంలో లేవనుకుంటా కదా, మరి ఎట్లా మిమ్మల్ని నమ్మి అంత అంత మంచి పాట, అంత మంచి క్యారెక్టర్ ఇచ్చి?
ఆహా లేవు, నమ్మిల్లిగా
అంతేనా?
దాదాపు ఆ సాంగ్ 20 లక్షల మంది ఆదరణ పొందింది. ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉన్నది. ఫస్ట్ సాంగే అంత మంచిగా పోయిందంటే చాలా హ్యాపీగా ఉంది.
అసలు యాక్టింగ్ కూడా చించేసారు.
Thank you.
అసలు అందులో ఇప్పుడు మీకు అవకాశం ఇచ్చిన వాళ్ళది వాళ్ళ నుంచి కాంప్లిమెంట్ ఏ విధంగా వచ్చింది మీ దగ్గర?
చాలా బాగా వచ్చింది.
నేను అసలు ఆ వీడియోకి
వాళ్ళు నమ్మకం పెట్టుకున్నారు, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టిన.
ఒమ్ము చేయలేదు. అంటే ఆ వీడియో కింద కామెంట్స్ కూడా చూసిన, అసలు ప్రతి నెటిజన్ కూడా మీ యాక్టింగ్ గురించే, మీ వాయిస్ గురించే పెట్టారు.
అవును,
అదే లైవ్లో ఉండే బాలు అసుర కానీ లేకుంటే ఈ సీన్ అన్న కానీ వీళ్ళందరూ ఏ విధంగా కాంప్లిమెంట్ ఇచ్చారు మీకు అనేది మా క్వశ్చన్.
చాలా బాగా ఇచ్చిళ్ళు. అంటే మేము ఇంత బాగా వస్తుంది అనుకోలేదురా, మేము నమ్మకం పెట్టుకున్నాం, అది నువ్వు నా ఉమ్ము చేయకుండా మంచి సక్సెస్ చేసినావు అని కంప్లీట్.
ఓకే, అంటే ఇంత మంచి పాట ఇచ్చారు కాబట్టి ఫోక్ ఇండస్ట్రీకి మీకు మీ ఫ్యామిలీ నుండి కానీ లేకుంటే ఫోక్ ఇండస్ట్రీ నుండి కానీ గొప్ప కాంప్లిమెంట్ అంటే ఏమొచ్చింది, ఎవరి నుండి వచ్చింది?
ఫస్ట్ అయితే అందరు ఏడ్చేసిల్లు ఆ సాంగ్ చూసి. ఇంకో మా రిలేషన్ వాళ్ళు అయితే ఫోన్లు చేసి ఏడ్చిళ్ళు, చాలా మంది ఏడ్చిళ్ళు నాకు ఫోన్ చేసి, చాలా బాగా యాక్టింగ్ చేసినావు అంటే జీవించినావు అని చెప్పిళ్ళు.
ఓకే, అవును.
చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యిళ్ళు.
ఓకే, అంతమంది అంత మంచిగా జీవించారు, అంత మంచిగా పాడారు కదా, ఎందుకు ఇదే మీకు ఫస్ట్ లేదా సెకండ్ పాట అయింది? మీరు ఎప్పటి నుంచో పాడుతున్నారని విన్నా నేను.
అవును,
మరి మీకు చాలా గొప్ప గొప్ప అవకాశాలు రావాలి ఇప్పటివరకే.
అంటే బయటికి రాలేదన్న. అంటే అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచే వాడేది స్కూల్ నుంచి.
Okay
తర్వాత తెలంగాణ వచ్చినప్పుడు మా కాడ ఎంఆర్ఓ మేడం గారు ఒక స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ అని నేను పాడతా కదా, మనకు తెలిసింది అన్నట్టు Government programme Swachh Bharat ఇచ్చింది నాకు.
okay okay, government programme. Okay
అట్లా ఆ మేడం నుంచి ఇట్లా ఇక తెలంగాణ దాంట్లో అన్ని ఇక పార్టీస్ అని, ఈ ఒక్కటైనా కాదు అన్ని పార్టీస్ తిరిగేది పాడేది, ఇట్లా డబ్బులు ఇస్తారు కదా అట్లా పాడేది.
okay okay. ఫస్ట్ క్లాస్నే పాట పాడిరా? ఫస్ట్ క్లాస్లోనే.
ఫస్ట్ క్లాస్లోనే పాడిన,
ఫస్ట్ క్లాస్లో ఏం పాట పాడిరా గుర్తుందా?
అంత ఐడియా లేదు అమ్మ గురించి. అది మధుప్రియ వాడిన సాంగ్స్ అట్లా
ఓకే, మీరు చిన్నప్పుడు మంచి పేరు గుర్తింపు తెచ్చిన పాట ఏదైనా, అంటే మేము పాట కాకుండా కూడా మీరు పాడి మంచి స్టేజ్ల పైన మంచి గుర్తింపు తెచ్చుకునే ఏదైనా పాట ఉంటే ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం పాడ.
కంపల్సరీ. అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీ కోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా కన్న బిడ్డను వదిలే నువ్వు, కన్న బిడ్డను వదిలే నువ్వు కానరాని లోకానికి వెళ్తీవా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీ కోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, అమ్మమ్మ దగ్గరికెళ్ళి అమ్మ ఏదని అడుగుతుంటే, అమ్మమ్మ దగ్గరికెళ్ళి నేలమ్మను చూపిందమ్మా, నేలమ్మను చూపిందమ్మా, గుండెలో బాదుకుందమ్మా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీ కోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, నానమ్మ దగ్గరికెళ్ళి అమ్మ ఏదని అడుగుతుంటే, నానమ్మ దగ్గరికెళ్ళి నింగమ్మను చూపిందమ్మా, నింగమ్మను చూపిందమ్మా, గుండెలో బాదుకుందమ్మా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా.
అమ్మా నీ కోసమే ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, అలిసి తొలిసి అరుగు మీనా నిద్ర నేను పోతా ఉంటే, అలిసి తొలిసి అరుగు మీనా కలలకొచ్చి అమ్మా నువ్వు, కలలకొచ్చి అమ్మా నువ్వు బోరవాని ఏడ్చినవమ్మా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, నీ కోసమే ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా.
Super super super. అది ఎంత బాగుందంటే పాట. మామూలుగా లిరిక్స్కు ఎమోషన్ అవుతాం, కానీ మీ వాయిస్ ఇంకా కొంచెం ఎమోషన్ ఎక్కువ చేసింది.
అవును,
అంటే మనం ఏదైతే అది వింటామో ఆ లిరిక్స్ ఒక్కదానికి ఎమోషన్ అవుతాం, బట్ మీ వాయిస్ ఎమోషన్ని పెంచేసింది.
thank you అన్న.
చాలా బాగుంది.
Thank you అన్న.
ఇంత మంచిగా పాడతారు కదా, ఎందుకు వెలుగులోకి లేట్గా వచ్చారు?
అంటే నాకు ఎవరు ఛాన్స్ ఇవ్వలే అన్న. ఫస్ట్ ఒక ఆయనను అడిగిన, అంటే మరి ఒక ఆయనను అడిగిన, అడిగితే ఇస్తా ఛాన్సెస్ అని చెప్పిండు.
ఓకే.
కానీ ఒక సాంగ్ కూడా ఇస్తా అన్నాడు, రాసిన అన్నాడు, తర్వాత ఇక మనకి ఛాన్స్ ఇవ్వలే.
అంటే మామూలుగా ఇంత మంచి టాలెంట్ ఉన్న వాళ్ళకు ఫ్యామిలీలో కూడా జర ఇబ్బందులు ఉంటాయి, ఎస్పెషల్లీ గర్ల్స్కు వెళ్ళనివ్వడం జరగదు కొంతమంది కుటుంబీకులు.
అవును అవును.
అట్లా మీకు ఏమైనా ఎదుర్కొన్నారా ఇంట్లో అమ్మ నాన్న నుండి?
ఇంట్లో ఎవరు అందరు సపోర్ట్. నాన్న లేడు, చనిపోయిండు చిన్నగా ఉన్నప్పుడే, ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడే చనిపోయిండు.
ఓకే ఓకే.
అమ్మ ఫుల్ సపోర్ట్.
ఎంతమంది మీరు?
అక్క నేను ఇద్దరు.
మీరు ఇద్దరే. అక్క ఏం చేస్తుంటుంది?
అక్క నర్సింగ్ చేసింది, ఏఎన్ఎం చేసింది. ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉంటుంది.
ఓకే. మీరు ఒకరు పాటలు పాడతారు.
ప్రిపేర్. నేను ఒక అక్క కూడా వాడుతుంది, కాకపోతే ఏంటంటే బయటికి రాలే అంతే.
ఓకే. అక్క కూడా మీలానే వాయిస్ ఉందా?
నన్ను ఎంకరేజ్ చేసేది అక్క ఫస్ట్.
అంతేనా? ఓకే. ఇప్పుడు మీకు మ్యారేజ్ కూడా అయింది కదా, మరి ఇప్పుడు మీకు వెలుగులోకి వస్తా అంటే, బయటకు వచ్చి పాటలు పాడతా అంటే మీ హస్బెండ్ నుండి ఏ విధంగా సపోర్ట్ ఉంటుంది?
అవును, ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
ఫుల్ సపోర్ట్ ఉంటుందా? అంటే కొంతమంది అసలుకి కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతుంటారు కదా, ఆ విధంగా ఏం లేదు,
అట్లాంటి ఏం పెట్టాడు, ఇంకా ఆయనే వచ్చి తీసుకొస్తాడు, వెళ్తాడు, షూట్లకి ఇట్లా వస్తాడు, వెళ్తాడు, తీసుకెళ్తాడు.
ఇంకా ఎంకరేజ్ చేస్తాడు. ఓకే. మరి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి ఇప్పుడు మీ చేతిలో?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేదు, ఒకటైతే ఉన్నది సాంగ్, ఇంకా చెప్పలేదు, టైం చెప్పలేదు, అది కూడా అవుతుంది రికార్డింగ్.
ఓకే. ఇంకొక సాంగ్లో కూడా మీరు యాక్టింగ్ చేసారు కదా, పిచ్చిగా కొంచెం లాలిజో, ఒక్కసారి ఆ పాట కూడా కొంచెం పాడండి.
అవును, లాలీజో సాంగ్. లాలీజో లాలీజో లాలనా అమ్మగా, లాలీజో లాలీజో పాడనా కమ్మగా, ఇన్నిన్ని కష్టాలు చూసావు కన్నయ్య కన్నీటి జాగరలు, ఇన్నిన్ని జన్మాల పుణ్యము నా కన్న కొడుకై పుట్టావు ఈ జన్మకు, ఏ కన్ను పడకుండా ఏ పొద్దు విడకుండా కడుపు కట్టుకొని బ్రతికుంటావు నా చిట్టి కన్నయ్యా, లాలిజో లాలిజో పాడనా కమ్మగా, లాలిజో లాలిజో ఆడుకో బొమ్మలా, అందులో సింగింగ్ నేను చేయలేదు కదా, యాక్టింగ్ మాత్రం నేను చేసిన.
యాక్టింగ్ చేశారు. యాక్చువల్గా మీ వాయిస్ కంటే కూడా మీ వాయిస్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
Thank you,
and me voice కన్నా కూడా మీ యాక్టింగ్ లెవెల్స్ వేరే ఉన్నాయి.
thank you.
ఎందుకంటే ఈ లాలీజో ఆ పాట చూసినప్పుడు నాకు ఏమనిపించింది అంటే, సూర్యుడి సినిమా అని ఒకటి ఉంటుంది పాతది, అందులో సౌందర్య గారి యాక్టింగ్ పిచ్చిగా అలా చేస్తుంది.
అవునవును
చాలా బాబు గురించి కూడా ఇట్లే ప్రాధాయపడుతుంటుంది.
అవునవును, Thank you అన్న.
చాలా బాగుంది అసలుకి. మీరు ఫస్ట్ క్లాస్ నుంచి కూడా పాడుతున్నారు.
అవును,
అంటే ఇప్పటివరకు మీరు అవకాశాల కోసానికి చాలా స్టూడియోలు కానీ, తెలిసిన వ్యక్తుల వరకు వెళ్ళడం కానీ, అక్కడ అవమానాలు పొందడం ఇలాంటివి ఏమైనా జరిగినాయా? అంటే చాలా సాడ్ మూమెంట్ ఏదైనా ఉందా మీ జీవితంలో?
షార్ట్ మూమెంట్ అంటే ఒక్కటే, ఇది ఛాన్స్ ఇస్తా అని ఇయ్యలేదు, అది చాలా బాధ అనిపించింది. అంటే నేను ఇప్పుడు మనకి నెంబర్స్ ఇస్తారు కదా, ఆ నెంబర్స్ ఇస్తే మా బావ కూడా అంతే, ఆ నెంబర్స్ ఏదైనా ఇస్తే ఇది నెంబర్కి కాల్ చేయి, నీకు అవకాశం వస్తుంది కావచ్చు, నీకు టాలెంట్ ఉన్నది కదా అని పంపించేది.
ఓకే.
కానీ ఎవరు ఇంకో దగ్గరికి కూడా పోయినా నేను ఆడిషన్స్కి, పోతే సరే ఓకే అని అన్నారు, సాంగ్ ఉంది పాడిపిస్తా అన్నారు, కానీ పాడిపోలేదు.
ఓకే.
మళ్ళీ కాల్ చేస్తా అని కూడా కాల్ చేయలేదు.
అంటే ఎందుకు రిజెక్ట్ చేస్తుండే?
ఏమో అన్న తెలియదు, అంటే ఓకే అనేది నీ వాయిస్ బాగుండే అనేది అన్నీ అనేది, కానీ మరి ఎందుకు ఛాన్స్ ఇవ్వకపోయేదో ఏమో.
అంటే రెమ్యునరేషన్ ఏమైనా ఎక్కువ అడుగుతుండేనా మీరు?
అసలు లేదు, ఏం అడగపోయేది, ఫ్రీగానే చేస్తా అని కూడా చెప్పేది నేను.
అంటే ఇప్పుడు
ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు, నాకు ఛాన్స్ ఇవ్వండి ఫస్ట్, ఎందుకంటే నాకు టాలెంట్ ఉంది కదా, ప్రూవ్ చేసుకుంటా.
ఓకే, ఇప్పుడు
నాకు ఏంటంటే చిన్నప్పటి నుంచి
ఓకే, ఫ్రీ అయినా సరే కానీ అవకాశం ఇవ్వండి, ఫ్రీగా చేస్తే కానీ అవకాశం ఇవ్వండి అని.
అవకాశం ఇవ్వండి.
ఓకే, ఇప్పుడు ఓ శివుడా సాంగ్ తర్వాత మీకు అవకాశాలు ఎక్కువనే వస్తుండొచ్చు, కాల్స్ ఎక్కువనే వస్తుండొచ్చు కదా?
అదే అడిగి అంటే ఒకటి వచ్చింది కానీ అది మళ్ళీ కాల్ చేయలేదు నాకు.
ఓకే, మీరు ఓ శివుడా సాంగ్ రెమ్యునరేషన్ ఎంత తీసుకున్నారు మీరే?
ఏం తీసుకోలేదు, ఫ్రీగానే చేసిన.
అది కూడా ఫ్రీనే చేసారా? ఓకే, ఈ ఫోక్ పక్క పెడితే మీ జీవితంలో మీరు చైల్డ్హుడ్ నుంచి ఇప్పటివరకు బాగా బాధపడ్డ రోజు అంటే ఫలానా సంఘటన ఏదైనా గుర్తు చేసుకుంటే మీరు బాధపడ్డ క్షణం ఏమైనా ఉంటుంది?
ఏంటిదంటే మా డాడీ చనిపోడు, చిన్నప్పుడే చనిపోయింది కదా, అదొకటి బాధ అనిపిస్తుంది.
డాడీ సంగతి. ఓకే, చాలా సంతోషకరమైన విషయం అంటే.
సంతోషకరమైందంటే ఇదే పాట పాడినాక హ్యాపీగా ఫీల్ అయినా నేను.
ఓకే, మరి మ్యారేజ్ అయిపోయింది
2021లో అయింది marriage.
21లో. Love marriage, arrange marriage?
Arrange marriage, arrange marriage.
Arrange marriage. అదే అంటే మీ హస్బెండ్ చాలా సపోర్ట్ చేస్తాడు, ఎక్కడికి వెళ్ళి అన్నారు కదా, షూట్స్ కూడా వస్తున్నారు కదా, అందుకే డౌట్ వచ్చింది లవ్ మ్యారేజ్ అని.
అవును అవును, లేదు అరేంజ్ మ్యారేజ్.
అంటే లవ్ మ్యారేజ్లే ఉండదు, ఇంత ఉంటుంది కదా, గెట్ టుగెదర్ అన్నట్టు. ఓకే
అదేం లేదు, అరేంజ్ మ్యారేజ్ కూడా ఉంటుంది, అర్థం చేసుకునే దాన్ని బట్టి.
ఓకే, చాలా అన్యోన్యంగా ఉంటారు.
అవును,
ఓకే, ఏం చేస్తుంటారు మీ వారు?
అది హాస్పిటల్ చేస్తారు, విజయ్ ఏంటిలో ఓటీ అసిస్టెంట్ చేస్తారు.
ఓకే, అంటే ఫైనాన్షియల్గా మీకు పెద్ద ఇబ్బంది ఏం లేదు?
అంటే ఇబ్బంది అంటే ఉంటుంది అన్న, ఉంటుంది కంపల్సరీ.
ఉంటుంది. ఓకే, అంటే రానున్న ప్రాజెక్ట్స్ గురించి రెమ్యునరేషన్ కావాలా వద్దా ప్రత్యూష అనేది తెలుస్తుంది కదా ఇప్పుడు. అన్నీ ఫ్రీనే చేస్తుందా లేకుంటే డబ్బులకు చేస్తుందా అనేది.
అంటే ఎవరికైనా అవసరాలు ఉంటాయి కదన్న, మాకు ఒక బాబు ఉన్నాడు, బాబున్నాడు 4 years బాబుకి.
ఓకే, బాబు ఉన్నాడు, 4 years. ఓకే, స్కూల్కి వెళ్తుండా?
ఇంకా వెళ్ళట్లేదన్న.
ఇప్పుడు పంపిస్తాం జూన్లో.
జూన్లో. ఓకే అండి. అదే మీకు ఫోక్ ఇండస్ట్రీలో మీరు ఒక సింగర్ కాబట్టి మీకు బాగా నచ్చే సింగర్ ఎవరు అసలు?
అవును, సాయి చందన్.
సాయిచంద్ గారు.
సాయి చందన్.
ఓకే, అంటే సాయిచంద్ గారితో మీకు ఏమైనా అనుభవం ఉందా?
అవునన్న, ప్రోగ్రామ్స్ చేసిన అన్నతో ఒక 2-3 సాంగ్స్ చేసిన, చాలా మంచిగా ఉండేటోడు.
ఓకే.
పాపం ఇంకా ఉంటే బాగుండేది లైఫ్.
ఓకే, ఆ వార్త తెలిసినప్పుడు ఎట్లా?
అన్నతో చాలా బాధ అనిపించింది ఆ రోజు, చాలా అంటే చాలా బాధ అనిపించింది ఆ రోజు.
ఓకే,
ఈ అన్న ఉంటే చాలా బాగుండేది ఈరోజు.
మీకు ఇంక ఆఫర్స్ వస్తుండేనేమో కదా.
ఛాన్సెస్ కంపల్సరీ ఇచ్చేటోడు కంపల్సరీ.
ఓకే, మీకు ఇష్టమైన సింగర్ సాయిచంద్ గారు కాబట్టి ఆయన సాంగ్ ఏదైనా పాడగలరు?
నాకు సాయి చందన్న వాడిన సాంగ్ రాతి బొమ్మల్లోనైతే చాలా ఇష్టం.
ప్లీజ్ ప్లీజ్ మాకోసం.
రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీకు తెలియదురా, తెలుసుంటే చెట్టంత నా కొడుకును, తెలుసుంటే చెట్టంత నా కొడుకును, తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు, రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా.
చాలా బాగా పాడారు.
Thank you. చాలా బాగా అనిపిస్తుంది ఈ పాట.
అంటే ఈ పాట పాడినప్పుడు ఈ పాట గుర్తుకొస్తే ఆటోమేటిక్గా సాయిచంద్ గారు గుర్తురాదు.
సాయి చంద్ అన్న గుర్తుకొస్తుంది.
ఓకే, ఆయన చనిపోయినప్పుడు రావడం కానీ జరిగిందా?
లేదన్న, అప్పుడు నాకు బాబు పుట్టిండు, చిన్నోడు, చిన్నగా ఉన్నాడు, అందుకోసమే రాలేకపోయాను.
ఓకే.
చాలా
అంటే మీకు ఆయనకి ఇప్పుడు అంటే అనుభవం ఎక్కడ ప్రోగ్రామ్ చేశారు మీరు?
మేము ములుగులో, మా సైడ్ ములుగు జిల్లా ఉందిగా, అక్కడ ప్రోగ్రామ్ చేసాము ఆ ఉద్యమం టైంలో అక్కడ చేసాము.
ఓకే, అంటే ఉద్యమ టైంలో. ఓకే, అంటే మీరు మీ గురించి విన్నా, మీరు ఈ ఫోకే కాదు ఉద్యమ టైంలో కూడా చాలా పాటలు పాడారని. అంటే ఫలానా పార్టీకి అని ఏమైనా పాటలు పాడారా లేకుంటే మొత్తం ఓవరాల్గా అన్ని పాటలు?
ఓవరాల్ అన్ని ఏ పార్టీ పిలిస్తే ఆ పార్టీకి పోయినా అన్న.
ఓకే, అంటే మీకు మంచి గుర్తింపు తెచ్చిన ఉద్యమ టైంలో పాడిన ఒక పాట పాడండి మాకోసం.
కేసీఆర్ సార్ గురించి ఒక పాట, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక పాట పాడిన.
ఎప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడా? ఓకే, పాడండి ఒకసారి.
గాలిలో మేడలు గట్టేటోడే, గంటకొక్క మాట చెప్పటోడే, గాలిలో మేడలు గట్టేటోడే, తెలంగాణ ప్రజల ముంచెటోడే, తడిగుడ్డతో గొంతు కోసేటోడే, ఓ ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్య, నీ ఉత్తమాటలు ఇంకా ఆపవయ్యా, ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్య. డబ్బా ఇల్లు మనకు ఎందుకండు, డబలు బెడ్డు రూము గడతానండు, డబ్బా ఇల్లు మనకు ఎందుకండు, ఇల్లు వీకి పందిరేసినాడు, ఇరుపుల పొంటే బతకమండు, ఓ ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్య, నీ ఉత్తమాటలు ఇంకా ఆపవయ్యా, ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్య.
ఈ పాట
యాక్చువల్గా తెలంగాణ వ్యాప్తంగా మీలాంటి కళాకారులే జనాల్ని చైతన్యం చేసి కేసీఆర్ సార్ని గద్దె దించారు.
అన్న. అవును,
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు అంటే సేమ్ ఇదే విధంగా రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకతతోటి ఒక పాట మీ దగ్గరికి వస్తే చేస్తారా?
మేము సింగర్ కాబట్టి ఇస్తే అవకాశం అట్లా పాడేస్తాను, సింగర్గా పాడేస్తా అంతే,
పాడేస్తారు. ఓకే ఓకే. అంటే మీ ప్రొఫెషన్కి న్యాయం చేస్తారు.
ప్రొఫెషన్కి న్యాయం చేస్తాను అంతే.
ఓకే, పార్టీలకు మీకు సంబంధం లేదు.
అంతే. అవునన్న.
ఓకే, అంటే మీరు పర్సనల్గా పలానా పార్టీకి మీరు ఏమైనా భజన చేయడం ఇలాంటి కార్యక్రమాలు ఉంటాయి?
ఆహా, అట్లేం లేదన్న.
అంటే కొంతమంది ఈ మధ్య సింగర్స్ మనం చాలా ఫేమస్, వాళ్ళ పేర్లు ఎందుకు కానీ వాళ్ళు కూడా పలానా పార్టీ పలానా పార్టీ అని కూడా కొంచెం చేస్తుర్రు అనమాట.
అవునన్నా, అట్లేం లేదన్న.
అట్లా ఏమైనా ఉందా?
ఏ పార్టీ అంటే ఆ పార్టీకి అట్లా పోవడం, జస్ట్ పాట పాడడం అంతేగాని అంతే, చైతన్యం చేయాలి అంతే.
మీరు న్యూట్రల్. ఓకే, జనాల్ని చైతన్యం చేయాలి. ఓకే, అంటే ఇట్లా జనాల్ని చైతన్యం చేసే పాట ఎప్పుడైనా మీరు గతంలో పాడిరా? అంటే డబ్బులు లేవు, ఏం లేవు, స్టేజ్ ఎక్కిర్రు అంటే ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన పాటలు కానీ.
పాడినా అంటే అప్పుడు స్వచ్ఛ భారత్ గురించి, బాత్రూమ్ లెట్రూమ్స్, మరుగుదొడ్ల గురించి బాగా జరిగింది.
ఓకే ఓకే,
అప్పుడైతే నేను పాడిన, అప్పుడే లీడర్గా నన్ను ఇచ్చింది.
అవునవును, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మీలాంటి కళాకారులే.
అవును,
ఓకే ఓకే, మీరు పాడిరా ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం?
పాడిన. మనసును కదిలించే బాధ మరిచిపోని ఓ మహిళ కదా, బహిరు భూమికెళ్ళిన కాడా బహుఘోరం జరిగిందాడా, పొదల చాటున పొంచిన ముప్పును తెలుసుకుంటమా చెప్పుగలగంటమా, నమ్మి ఉన్నది చాటున కూసున్నది, కనుగోలేసుగున కామాంధుడున్నది, క్షణాల్లో జరిగిపోయెనమ్మా దాడి, క్షణాల్లో జరిగిపోయెనమ్మా దాడి, పొద్దై అస్తమించెనమ్మా పోరాడి, చున్నితో మెడకు ఉరిబెట్టి ఊపిరి తీసెను ఉన్మాది, చున్నితో మెడకు ఉరిబెట్టి ఊపిరి తీసెను ఉన్మాది, మనసును కదిలించే బాధ మరిచిపోని ఓ మహిళ కదా. ఇది రియల్గా జరిగిందన్న స్టోరీ. అయితే భూపాల్పల్లిలో ఆమె కడుపుతోనుంది.
ఓకే,
అప్పుడు బాత్రూమ్స్ గిట్ల ఏం లేవు కదా, అటు పల్లెటూరు సైడ్ మొత్తం, అటు మొత్తం ఏరియా జంగల్ ఏరియానే కదా మా సైడ్.
అవును, బహిర్భూమి కంటే బయటకు వెళ్ళారు. అవును,
అయితే అటు ఏం బాత్రూమ్ లెట్రూమ్స్ ఏం కదా, పొదల చాటుకి ఇట్లా పోతారు కదా, పోయినప్పుడు ఆయన చున్నితో వేరేసి చంపేసి బైక్తో తీసుకొని పోయాను.
అరే అవును. ఓకే, ఎప్పుడు పాడారు ఈ పాట మీరు?
ఇది అన్న చాలా ఒక 7 years అవుతుంది, చిన్నగానే ఉన్నా.
ఓకే, అంటే మనకు ఒకటి బాత్రూమ్ అనేది ఉండాలి, మహిళలు బయటికి పోవద్దనే ఉద్దేశంతో చాలా చక్కగా పాడారు.
అవునన్న, thank you.
కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఇప్పటికి మనం పేపర్లో చూస్తున్నాం, మీరు 8 years కింద పాడారు, ఇప్పటికి 2025లో కూడా లేడీస్ పైన చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి.
అవును జరుగుతున్నాయి అన్న. అసలు
మనం రోజు పేపర్లో, టీవీలలో, యూట్యూబ్లో ఇదే చూస్తున్నాం. దీని గురించి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే?
అసలు ఆడపిల్లల్ని అనాలంటేనే భయం అవుతుంది అన్న ఈ రోజులలో.
ఒక ఆడపిల్ల ఉండి కూడా ఈ మాట్లాడుర్రు.
ఆడపిల్లల్ని కనాలంటేనే భయం అవుతుందేమో. అంటే ఇప్పుడు ఏమంటారు, దగ్గర వాళ్ళని కూడా నమ్మేటట్టు లేదు, అన్న తమ్ముడు అని అట్లా కూడా నమ్మేటట్టు లేదు.
ఓకే.
చాలా చిన్న పిల్లల్ని పాపం ఘోరంగా చంపేస్తారు.
అవును. అంటే ఇట్లా ఇలాంటి కషాయ వాళ్ళ కోసం కూడా నువ్వు ఒక పాట పాడేది ఉండేరా? అంటే భవిష్యత్తులో అయినా సరే
భాషలో కంపల్సరీ రాస్తా, పాడతా కంపల్సరీ.
మీరు ఇంకా వీలుంటే మీరు రాసుకున్నా పర్వాలేదు, ఇలాంటి ఎవరైతే కామ కషాయ వాళ్ళ కోసానికి మీరు పక్కాగా పాట పాడాలి.
కంపల్సరీ.
ఉద్యమం నుంచి ఫోక్ వచ్చినావు, అంటే ఫోక్ నుంచి ఇండస్ట్రీకి వెళ్ళాలని ఏమైనా ఆలోచన ఉందా?
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి ఫోక్కి, ఫోక్ నుంచి ఇండస్ట్రీకి చాలా ఈజీగా ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు.
అవును
ఎందుకంటే ఫోక్ ఇండస్ట్రీ ఆ రేంజ్లో హైలైట్గా ఉంది. మీకు ఎప్పుడన్నా నాకు సాంగ్ పాడే అవకాశం సినిమా ఇండస్ట్రీలో వస్తే బాగుంటుంది అని ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించింది అన్న.
అంటే దానికి ఏమైనా ప్రయత్నం చేసారా?
ఆహా, ప్రయత్నం ఏం చేయలేదు, మనకు తెలియదు కదా అన్న, అంత ఏం తెలియదు.
ఓకే. అంటే ఫోక్ ఇండస్ట్రీలో ఫస్ట్ నిలదొక్కుంటే ఆటోమేటిక్గా అందులో అవకాశాలు వస్తాయని.
అవును అవును అవునన్నా, అదే ఇందులో ఫస్ట్ సక్సెస్ అయితే అందులో కంపల్సరీ ఛాన్సెస్ వస్తాయని అనుకుంటున్నా.
ఓకే. మీ వాయిస్ ఇంత మంచిగా ఉంది కాబట్టి నాకు తెలిసి సినిమాలో కూడా ఉండే మెలోడీ సాంగ్స్ ఏదో ఒకటి ఇష్టం ఉండి ఉంటుంది మీకు. సినిమాల నుంచి ఒక్క మెలోడీ సాంగ్ మా కోసానికి.
ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం అన్న నాకు, సినీ రంగంలోది.
ఓకే.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే, నీటి అలలివే, నిశ్చింతగానే ఉండు, గాలులై నొప్పిని తీర్చరవా, ఆకాశ నక్షత్రాలే దిక్కులే చూపెట్టవచ్చులేరా, నీ ముందు అగ్గి పుట్టి చీకట్లే పాలదోలే కదిలే, నువ్వొక్క విత్తు వేసి మన్ను ఒడవల్లే మా చెయ్యదా బుజ్జాయి రారా, కథ చెపుతా కన్నా వినుకోరా నువ్వే, బజ్జో లాలిజో లాలిజో నాన్న, సరదాగా ఆడు మురిపంగా ఎదుగు ఎదుగు. చాలా బాగా అనిపిస్తుంది నాకు సాంగ్.
సూపర్ సూపర్, చాలా బాగుంది అసలు.
Thank you అన్న.
ఈ పాట విన్నాక నా విన్నపం ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, నీకు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వల్ల చాలా సక్సెస్, చాలా హైట్స్కి వెళ్తావు. తర్వాత కూడా మా స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వాలి, ఎందుకంటే అంత బాగుంది వాయిస్.
కంపల్సరీ ఇస్తా అన్న. Thank you Thank you అన్న.
100% మీరు రీచ్ అవుతారని నాకు అనిపిస్తుంది. మీరు ఏదైతే ఫేమస్ అయిందో సాంగ్, దాంట్లో యాక్టింగ్ చేస్తూ మీరు పాట పాడారు కదా, సేమ్ అదే స్టైల్లో ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం, Dharvi studio వ్యూవర్స్ కోసం ఒక్కసారి ఆ విధంగా పాడగలరు?
కంపల్సరీ వాడతా అన్న.
పాడండి ఒకసారి.
అర్థంగాని జీవితాలను చేసావు, అడ్డమైన రాత తల మీద రాసావు, కంటి నిండా కులుకు లేకుండా చేసావు, గుండె నిండా ఎన్నో గాయాలు చేసావు, నీకు మనసెట్లా వచ్చింది రా శివుడా, నీకు మనసెట్లా ఒప్పింది రా హరుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా. బొమ్మలాట నీకు జీవితాలు అంటే చులుకనైపోయాను ఉమ్మిన నీకు. అమ్మ లేదంటారా అయ్య లేదంటారా ఎవరు లేనోడా నీకే మెరక బాధ. ఏడిపించేటోళ్ళనే ఏడిపిస్తావంట, నవ్వించేటోళ్ళనే నవ్విస్తావంట, నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, నీకు మనసెట్లా ఒప్పిందిరా ఓ హరుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా. అర్థంగాని జీవితాలను చేసావు, అడ్డమైన రాత తల మీద రాసావు. ఇదన్నా, ఇది నా లైఫ్ గురించే. మా నాన్న చనిపోయింది కదా చిన్నప్పటి నుంచి, మా మమ్మీ కష్టపడి చాది మమ్మల్ని పెంచింది ఇద్దరు ఆడపిల్లల్ని.
ఓకే
మా మమ్మీకి అప్పుడు 250 రూపీస్ జీతం అంగన్వాడి ఆయా.
ఓకే.
అప్పటి నుంచి డాడీ చనిపోయిన కాంచెలి మా మమ్మీ సాధింది.
అంటే ఈ పాట నిన్ను ఉద్దేశించి, మీ ఫ్యామిలీ ఉద్దేశించి?
మా ఫ్యామిలీ అంటే మా సిచ్యువేషన్స్ ఇట్లా అని చెప్పిన బాలనికి, అంటే మమ్మల్ని మా ఫ్యామిలీ గురించే ఈ పాట రాసిండు.
ఓకే, అందుకే ఇంత ఎమోషనల్ అయ్యారు, చాలా బాధ వేసింది అసలు.
అవునన్నా,
ఓకే, అంటే కేవలం మీ ఫ్యామిలీ ఉద్దేశించి బాలు వస్త్ర గారు రాశారా ఇది?
చాలా కష్టాలు. అవునన్నా, నేనే ఇట్లా చెప్పిన అన్నట్టు, మేము ఇట్లా కష్టపడ్డామన్నా నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఇట్లా మా ఫ్యామిలీ ఇట్లా ఉన్నది అని చెప్తే నా లైఫ్ స్టోరీ చెప్పేసిన అన్నకి చెప్తే నన్ను ఉద్దేశించే రాసిండు పాట.
ఓకే, అంటే ఈ ఆ పాట షూట్లో ఎంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారో ఇప్పుడైతే అంతకు మించి ఎమోషన్ ఉంది అసలు. చాలా చాలా బాగా చేస్తుంది అసలుకి. మీకు అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసినా కూడా ఏదైనా కూడా మీకు మంచి ఒక ఇప్పుడైతే సపోర్ట్ హస్బెండ్ దొరికిండు, మీరు మంచి హైట్స్కి వెళ్ళాలి, మంచి మంచి సాంగ్స్ పాడాలి, ఫోక్ ఇండస్ట్రీలో మీరు ఏలాలి అని ధార్వి స్టూడియో తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.
Thank you అన్న, thank you. Hi friends, నేను మీ ప్రత్యూష సింగర్ తాడవే ఆడబిడ్డ. నేను ఈరోజు అయితే ఇంటర్వ్యూకి వచ్చాను ధార్వి స్టూడియోస్కి. అన్న వాళ్ళు ఎంతోమంది మాలాంటి మట్టిలో మాణిక్యాలని వెలికి తీసి ఇంటర్వ్యూ చేస్తున్నారు. అన్న వాళ్ళ ఛానల్ని ఖచ్చితంగా ఆదరించి అందరూ ధార్వి స్టూడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.